Welcome to SM టమాటా. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు 23 నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురంలో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకున్నట్టయితే అనంతపురంలో 1,35,000 స్టాక్ రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే అనంతపురంలో 15 కేజీల బాక్స్ మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 300 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 400, 450, 500 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురంలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 720 రూపాయలు వేశారు. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. వేలంపాట్లో రేట్లు పెరిగితే నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.